ముఖ్యంగా ఈరోజు ఈ వీడియోలో గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి OSR, own source revenue, దీనికి సంబంధించి మనం ఆదాయాలను అంటే పంచాయతీలు, గ్రామ పంచాయతీలు తమ యొక్క ఆదాయాలను సమకూర్చుకోవడానికి లేదా పెంచుకోవడానికి ఎటువంటి మార్గాలను అవలంబించాలో అటువంటి దృక్పథం ఏంటో మనం చర్చించుకుందాం. అంటే ఇక్కడ ఓన్ సోర్స్ రెవెన్యూ అని OSR అని వాడుతూ ఉంటాం. ఓన్ సోర్స్ రెవెన్యూ అంటే మనం తెలుగులో సొంత వనరుల ఆదాయం. జనరల్గా ఏమంటామంటే సొంత ఆదాయపు వనరులు అంటారు కొంతమంది, కానీ అది తప్పు. సొంత ఆదాయాల ద్వారా వచ్చే వనరులు కాదు, సొంత వనరుల నుంచి వచ్చే ఆదాయం. ఈ రెండింటి మధ్య తేడా ఉంది. అంటే మనకున్నటువంటి సొంత వనరులు ఏంటో ఆ సొంత వనరులు అనే వాటి ద్వారా మనకి ఆదాయం లభించడం అనేది ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏంటి తేడా అంటే మనకి సొంతంగా కొన్ని వనరులు ఉన్నాయి అంటే అర్థం ఏంటి? మనకంటూ ఒక అధికారము లేదంటే ఒక సొంతం అయ్యేటువంటి అవకాశము మనకు ఉందని అర్థం. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడులో జీ ద్వారా గ్రామ పంచాయతీలకి జనరల్గా అనేక రకాల అధికారాలు, విధులు సం ప్రాప్తించాయి. అందుకంటే ముఖ్య ముఖ్యంగా రెండు వందల నలభై మూడు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు హెచ్ ద్వారా గ్రామ పంచాయతీ పన్నులు విధించడాలు ఇటువంటి ఆర్థికపరమైన అంశాలు దఖల దఖలయ్యాయి. అలాగే రెండు వందల నలభై మూడు ఐ ద్వారా ఒక ఆర్థిక సంఘం కూడా రాష్ట్ర స్థాయిలో ఉంటుంది. ఇటువంటి అనేక అంశాల ఆధారంగా ముఖ్యంగా మనకి ఆదాయాలు సమకూర్చుకునేటువంటి అధికారాలు రాజ్యాంగం నుండే మనకి లభించడం జరిగింది. అంటే ఇక్కడ అటువంటి సొంత వనరులు అనేటువంటి ఏర్పడిన ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఆ సొంత వనరులు అనే వాటిని ఏ విధంగా పెంచుకోవాలి, ఏ రకంగా సమకూర్చుకోవాలి, అంతకంటే ముఖ్యం ఏంటంటే ఏ విధంగా గుర్తించాలి. అసలు సొంత వనరులు మన దగ్గర ఎన్ని ఉన్నాయన్నది కాదు, ఎన్ని గుర్తించాం అనేది చాలా కీలకమైన అంశం ఇప్పుడు ఈ రోజున. సో అటువంటి నేపథ్యంలో మనం ఒక ఆదాయాన్ని ఏ రకంగా పెంచుకోవచ్చు లేదా సమ ఆ ఆదాయాన్ని ఎలాగ గుర్తించవచ్చు అనేటువంటి ఒక దృక్పథాన్ని ఎలా ఉంటుందో ముందుగా మనం ఈ సెషన్లో చూద్దాం. జనరల్గా మనకి ఈ పాయింట్ అనుకోవడానికి ముందుగా అసలు కొన్ని కొన్ని ప్రశ్నలు. అసలు మనకి ఆదాయం అనేది ఎందుకు కావాలి? ఆదాయం ఎందుకు కావాలి ఎవరికైనా సరే? కనీసపు ఖర్చులు, మామూలు ఖర్చులు ఉంటాయి, రోజువారీ ఖర్చులు ఉంటాయి, వీటి కోసం మనకి ఆదాయాలు అనేవి కావాల్సి ఉంటాయి. అలాగే అనుకోని ఖర్చులు వస్తుంటాయి, ఎమర్జెన్సీ వస్తుంటాయి, విపత్తులు వస్తూ ఉంటాయి, వ్యక్తిగతంగా అయితే అనేక సమస్యలు, ప్రమాదాలు వస్తూ ఉంటాయి. ఇటువంటి అనుకోని ఖర్చుల కోసం కూడా మనం ఆదాయాన్ని సమకూర్చుకోవాలి. అలాగే ముఖ్యంగా అంటే వ్యక్తిగతమైన అంశాలే కాకుండా వ్యవస్థాపరమైన, సంస్థాగతమైన అంశాలు అయితే ఆ వ్యవస్థలు, ఆ సంస్థలు నడవాలి, వాటి యొక్క స్ఫూర్తి ప్రజలకు సేవలు అందించాలా ఏంటి అని ఒక ఒక టార్ లక్ష్యం ఉంటుంది కదా, ఆ లక్ష్యం సాధించడం కోసం అవి ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఆ ఖర్చుల నిమిత్తం కూడా ఈ యొక్క ఆదాయాలు మనకు కావాలి. అలాగే అభివృద్ధి, ఏదైనా మనకి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు అయిపోయి సమకూర్చిన తర్వాత మనం ఇంకా పైకి ఎదగాలి, విలాసంగా ఉండాలి, ఇంకా మంచి అభివృద్ధి కారకమైనటువంటి వాటిలో వెళ్ళాలి అనుకుంటూ ఉంటాం. అలాగే వ్యవస్థలు కూడా ఆ వ్యవస్థలకు ఉన్నటువంటి అంశాలతో పాటు వాటి యొక్క స్ఫూర్తి ఆధారంగా, వాటిలో ఉండేటువంటి చైతన్యం ఆధారంగా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కూడా మనకి ఖచ్చితంగా ఈ యొక్క ఆదాయాలు ఉండాలి. ఉదాహరణకి పంచాయతీరాజ్ చట్టం, ఏపీ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం నైన్టీన్ నైంటీ ఫోర్లో గ్రామ పంచాయతీలు నిర్వహించవలసినటువంటి విధులకు సంబంధించి సెక్షన్ నలభై ఐదు ఉంది. అంటే ఈ సెక్షన్ నలభై ఐదులో వీధి దీపాలు, రోడ్లు, శానిటేషను, తాగునీరు, వీటితో పాటు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఇటువంటి తప్పనిసరిగా చేయాల్సిన పనుల కోసం ఉన్నాయి. కరెక్టే, ఇవన్నిటి కోసం మనం ఖచ్చితంగా చేయాలి గ్రామ పంచాయతీలో. ఇవన్నిటి కూడా గ్రామ గ్రామం యొక్క అభివృద్ధికి పాటుపడుతుంటాయి. కానీ అంతకంటే కీలకమైన అంశాలు కొన్ని ఉన్నాయి. సెక్షన్ నలభై ఆరులో ఐచ్ఛిక విధులు, తప్పనిసరి విధులు అనేవి మనం తప్పనిసరిగా చేస్తాం తప్పని ఎలాగా, కానీ ఐచ్ఛిక విధులు అనేవి ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తికి, ఒక అభివృద్ధి స్ఫూర్తికి ఇవి చాలా కీలకంగా పనిచేస్తాయి. అంటే మన దగ్గర ఉన్న వాటి ద్వారానే మనకున్న పనులే కాకుండా ఇంకా అభివృద్ధి బాగా సాధించడానికి ఏ పనులు చేయాలో అవన్నీ ఐచ్ఛిక పనులు పనులు ఉంటాయి. అంటే కేవలం మన పని మనం చేసుకుని వెళ్ళిపోదాం అని కాకుండా ఇంకా ఒక అద్భుతంగా మనం పంచాయతీలో పనులు చేయాలి, పంచాయతీలో ఉండేటువంటి ఆ యొక్క అభివృద్ధిని ఇంకా అద్భుతంగా సృజనాత్మకంగా ప్రజలందరికీ ఉపయోగపడేలా చేయాలి అనేటువంటి ఒక చైతన్యవంతమైన భావన మనలో ఉంటే ఖచ్చితంగా సెక్షన్ నలభై ఆరులో ఉండేటువంటి ఐచ్ఛిక విధుల వైపు కూడా మనం వెళ్తాం. అంటే అభివృద్ధి అనేటువంటి విశాలమైన భావనకు వెళ్ళేటప్పుడు మనకి ఖర్చులు, ఆదాయాలు ఇంకా ఎక్కువగా కావాల్సి ఉంటుంది. సో ఇటువంటి అనేక అవసరాలు మనకి ఉంటూ ఉంటాయి. మరి ఇటువంటి అవకాశాలు, అవసరాలు మనకు ఉన్నప్పుడు ఆదాయాలు ఎలా వస్తాయి అనేది రెండో ప్రశ్న. సో ఆదాయం ఎలా వస్తుంది మనకి? జనరల్గా వ్యక్తిగతంగా అయితే ఏదో ఉద్యోగం చేస్తాం, వ్యాపారం చేస్తాం, మనం ఏదో వృత్తులు పాటిస్తుంటాం, వీటి ద్వారా మనకు ఆదాయాలు వస్తుంటాయి. మరి ఒక సంస్థ, ఒక వ్యవస్థ, ఒక ప్రభుత్వం అయితే జనరల్గా మనకి ఆ గ్రామ పంచాయతీలు వంటి పంచాయతీలు అన్నింటినీ కూడా, టీడీఎస్ ఉండే పంచాయతీలన్నింటినీ కూడా మనం స్థానిక ప్రభుత్వాలు అంటూ ఉంటాం. మరొక స్థానిక ప్రభుత్వాలుగా ఇవి నడిచేటప్పుడు వీటికి ఆదాయం ఎలా వస్తుంది అనేది చాలా కీలకమైన అంశం. సో ఆదాయం వచ్చేటువంటి అంశాలు మనకు తెలియాలంటే అధికారపరంగా మనకి ద మనకి దఖలు పడినటువంటి విషయాలు తెలియాలి. అంటే ఇందాక మనం అనుకున్న ఆర్టికల్ రెండు వందల నలభై మూడులో హెచ్ ద్వారా, ఆర్టికల్ ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జీ ద్వారా, ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఐ ద్వారా ఉన్నటువంటి అంశాల ఆధారంగా, అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టంలో ఉన్నటువంటి అనేక సెక్షన్స్, సెక్షన్స్ అరవై ద్వారా పన్నులు విధిస్తుంటాం. అలాగే అనేక సెక్షన్స్ ఉన్నాయి, మనం ముందు ముందు చెప్పుకుందాం. ఇటువంటి అనేక సెక్షన్స్ ద్వారా మనం ఖచ్చితంగా ఆదాయాలు వచ్చే మార్గాలు ఉన్నాయి, వాటికి గైడ్లైన్స్ ఉంటూ ఉంటాయి, జీవోలు ఉంటూ ఉంటాయి. వీటన్నిటి ఆధారంగా మనం రూల్ పొజిషన్ ఆధారంగా మనం ఆదాయాలు ఎలా వస్తాయో మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ వచ్చిన ఆదాయాలన్నింటినీ కూడా మనం సక్రమంగా ఖర్చు పెట్టే విధంగా మనం ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఒక మూడో ప్రశ్న వచ్చేసరికి ఈ అంశాల ఆధారంగా ముఖ్యంగా గ్రామ పంచాయతీలు, ఇప్పుడు మనం OSR కావచ్చు, గ్రామ పంచాయతీకి వచ్చేటువంటి ఆదాయాలు కావచ్చు, గ్రామ పంచా పంచాయతీకి వచ్చేటువంటి ఆదాయ వనరులు నాలుగు రకాలుగా జనరల్గా చెప్పుకుంటాం. అవేంటి? సొంత వనరులు, అంటే గ్రామ పంచాయతీ తనంతట తానుగా వసూలు చేసేటువంటి పన్నులు, పన్నేతరాలు ఇవన్నీ కలిపి ఉంటాయి. రెండవది ప్రభుత్వ కేటాయింపులు. అంటే ప్రభుత్వంకి సంబంధించి మన పంచాయతీ నుండి కొన్ని పన్నులు అవి డైరెక్ట్గా ప్రజలు రాష్ట్ర ప్రభుత్వానికి కడుతుంటారు. కొన్ని పన్నులు కొన్ని పన్నులు గ్రామ పంచాయతీ కాకుండా ఉదా ఉదాహరణ వినోద ట్యాక్స్ కానివ్వండి, అలాగే కొన్ని ట్యాక్స్లు ఏం చేస్తుంటారు డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానాకి కడుతుంటారు, ఆయా సంస్థలకు కడుతుంటారు. స్టాంపు డ్యూటీలు కానివ్వండి, రిజిస్ట్రేషన్ చేస్తున్నారు మన పంచాయతీలో, మరి ఆ రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎవరికి వస్తాయి? పంచాయతీకే వస్తాయి, కానీ పంచాయతీ కట్టరు, సో రిజిస్టర్ ఆఫీస్లో కడతారు ఆ స్టాంపు డ్యూటీ. అటువంటివి ఇటువంటి నేరుగా గ్రా మన రాష్ట్ర ప్రభుత్వానికి వాటికి వెళ్ళిపోయిన వాటిని మళ్ళీ ఆ గ్రా ఏ గ్రామ పంచాయతీ నుంచి వచ్చినాయో వాటికి కేటాయిస్తుంటారు, వాటి ప్రభుత్వ కేటాయింపులు అంటారు. అలాగే గ్రాంట్స్, అలాగే ఫైనాన్స్ కమిషన్లు, ఇటువంటి కమిషన్ల ద్వారా చేసినటువంటి అంశాల ఆధారంగా అనేక రకమైన గ్రాంట్స్ని ప్రభుత్వాలు ఇస్తూ ఉంటాయి. అలాగే విరాళాలు వస్తూ ఉంటాయి. అలాగే డిపాజిట్లు, అయితే డిపాజిట్లు అన్ని డిపాజిట్లు ఉండవు, ఆ అంశం కూడా మనం చెప్పుకుందాం. ఈ రకంగా నాలుగు అంశాలుగా ప్రధానంగా మనం చెప్పుకుంటాం. అంటే మనకి ఆ సబ్జెక్టు పరంగా ఉండడం నాలుగు అంశాలు. కానీ మనం ఒక పనిని బాగా చేయాలి అంటే ఇందాక అనుకున్నాం నలభై ఐదు అయితే తప్పనిసరి విధులే, నలభై ఆరుకి వెళ్తేనే మన ఐచ్ఛిక విధులు, అంటే అభివృద్ధిని ఇంకా విశాలంగా తీసుకెళ్లాలంటే నలభై ఆరు వరకు మనం వెళ్ళొచ్చు. సో అటువంటి ఒక విశాలమైన భావనతో మనం ఆలోచించగలిగితే ఈ ఆదాయాలు అనేవి అనేక రకాలుగా ఉంటాయి. అంటే ఇవే ఆదాయాల్లో ఎన్ని రకాలుగా మనం ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు అనేటువంటి విషయం మీద మనం ఒక విశాలమైన దృక్పథంతో ఆలోచించగలిగితే మనకి అనేక అంశాలు వస్తాయి. ముఖ్యంగా అంత ఎంతో స్పష్టత వస్తుంది. ఆ స్పష్టత రాకపోతే మనం సరైనటువంటి ఆదాయాన్ని సమకూర్చుకోలేం, వచ్చినటువంటి ఆదాయాన్ని సరైన ప్రణాళిక రూపంలో మలుచుకోలేం. కాబట్టి ఇటువంటి అంశాలను తీసుకుంటే సుమారుగా పదిని పది లేదా పదకొండు అంశాలు మనం ఆదాయాలను సమకూర్చుకునేటువంటి ఒక దృక్పథంతో ఉన్నప్పుడు మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఆ క్లారిటీ అనేది మనకు ఖచ్చితంగా ఇప్పుడు. అయితే ఈ నాలుగు రకాల ఆదాయాలను మనం సమకూర్చుకునే మార్గంలో మన దృక్పథం అనేది ఎలా ఉండాలి అంటే మూడు అంశాలు ఉండాలి. ఒకటి, వచ్చే ఆదాయాల పట్ల స్పష్టత ఉండాలి. ఏ ఆదాయం మనకు రావాలి, ఆ ఆదాయం ఎంత వస్తుంది అంటే ఇది మన స్పష్టత ఎప్పుడు వస్తుంది? గత కాలంలో ఉండేటువంటి ఆదాయాల పట్ల మనం ఖచ్చితంగా పరిశీలన జరపాలి. ఏ ఆదాయం ఎలా సృష్టించబడింది, సృష్టించబడిన ఆదాయం ఎలా పెరుగుతూ వస్తుంది, గత కాలంలో ఈ యొక్క ఇన్కమ్ యొక్క ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఇటువంటి అంశాలన్నీ కూడా మనం గత కాలాన్ని సమీక్షించుకుంటూ ముందుకు రావాలి. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఆదాయాన్ని, ఆదాయ ధోరణిని మనం గమనించాలి. ముఖ్యంగా భవిష్యత్తులో రాబోయే ఆదాయాలు అంటే ఉదాహరణకి మనం ఒక చోటుకి వెళ్తున్నాము, అక్కడ ఒక ఇరవై ముప్పై ప్రైవేట్ షాపులు కడుతూ ఉన్నారు అంటే ఈ షాపులు మనం ఖచ్చితంగా పర్మిషన్స్ ఆల్రెడీ ఇచ్చేసాము. పర్మిషన్ ఇచ్చిన వాటికి ఇవ్వలేదనుకోండి, వాటికి మనం వెంటనే ఆపి వాటి ఫైన్ వసూలు చేస్తాం. ఒకవేళ పర్మిషన్ ఇచ్చేసాం, ఓకే, రాబోయే కాలంలో ఒక ఆరు నెలల్లో ఎంత కాలంలోనే ఇవి పూర్తి కాబోతున్నాయి మనం పరిశీలించాం అంటే రా రాబోయే సంవత్సరంలో ఒక మూడు నాలుగు నెలల్లో పూర్తి కాబోతుంది అంటే రాబోయే సంవత్సరంలో మనం ఖచ్చితంగా వీటి నుండి ఆదాయాన్ని మనం సమకూర్చుకోవచ్చు.
అంటే ఆ క్షేత్రస్థాయి పరిశీలన ద్వారా అలాగే అభివృద్ధికి ఉన్నటువంటి కారణం ఆధారంగా, అంటే ఒక ఫ్యాక్టరీ రాబోతుంది, ఇలాగ ఒక స్కూల్ పెట్టబోతున్నారు, ఇలా రకరకాలుగా, లేదు ఒక గవర్నమెంట్ హాస్పిటల్ పెడుతున్నారు, అది పెట్టినా కూడా మనకు ఆదాయం రా, ఇలాంటి అనేక అంశాల ఆధారంగా భవిష్యత్తులో మనకి పెరిగేటువంటి ఆదాయం ఎలాగా అనేటువంటి అంశం చూసుకోవాలి. అలాగే కొన్ని ఆదాయాలు రూల్ ప్రకారం పెరుగుతూ ఉంటాయి. హౌస్ ట్యాక్స్ ఉందనుకోండి, ఫైవ్ పర్సెంట్ పెరుగు పెరుగుతూ ఉంటుంది. అలాగే లైసెన్స్ ఫీజులు అవన్నీ గత కాలాన్ని బట్టి వేసినవి మళ్ళీ రెన్యువల్ చేస్తున్నప్పుడు అప్పుడు కూడా మనకి ఆటోమేటిక్గా ఇవి పెరుగుతూ ఉంటాయి. కానీ ఇవన్నీ పెరగాలంటే మనం ఖచ్చితంగా గతాన్ని, ప్రస్తుతాన్ని, భవిష్యత్తుని ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకుంటూ ఆదాయాల పెరుగుదల పట్ల మనం మన ఒక విశాలమైన ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్తూ ఉండాలి. అలా వెళ్తున్నప్పుడు మనకి జనరల్గా ఉన్నటువంటి ఆదాయాలే, కానీ వాటిలో ఎంత ఎంత క్లారిటీ ఉండాలనేది ఇక్కడ చాలా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం. ఉదాహరణకి హౌస్ ట్యాక్స్ పన్నులకు సంబంధించి సెక్షన్ అరవై ఉంది. వీటి ఆధారంగా అలాగే మనకి దీనికి సంబంధించినటువంటి జీవో కూడా ఉంది, పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటిది జీవో నెంబర్ థర్టీ కూడా ఉంది. ఇలా అనేక అంశాల ఆధారంగా మనం హౌస్ ట్యాక్స్ అనేది మనం విధిస్తూ ఉంటాము. ఈ హౌస్ ట్యాక్స్ విధించే విషయంలో మనం బాగా ఆలోచించాలి. మన దగ్గర ఒక హౌస్ ట్యాక్స్ నిర్ణయించేటప్పుడు హౌస్ ట్యాక్స్ ఎంత ఫస్ట్ పాయింట్, అంటే హౌస్ ట్యాక్స్ నుంచి మనకు వచ్చే ఆదాయం ఎంత. ఓకే, మా పంచాయతీలో ఒక హౌస్ ట్యాక్స్కి నేను వంద రూపాయలు వేశాను. ఈ వంద రూపాయలు నాకు ఆదాయం, హౌస్ ట్యాక్స్ పూర్తి అయిపోతుందా? వంద రూపాయలు వేస్తే పూర్తి అవ్వదు. హౌస్ ట్యాక్స్ వేయటం వేయడంతో పాటు ఇంకా మనం దానికి చాలా యాడ్ చేస్తూ ఉంటాం. ఒకటి వినియోగ ఛార్జీలు, నీటి పన్ను మ్యాక్సిమం ఇరవై శాతం వరకు వేయచ్చు, డ్రైనేజ్ పన్ను మ్యాక్సిమం ఓ పదిహేను శాతం వరకు వేయచ్చు, అలాగే వీధి లైట్లు మ్యాక్సిమం పది శాతం వరకు వేయచ్చు. అంటే ఈ మూడు కలిపితే నలభై ఐదు శాతం. అలాగే కొన్ని సెస్సులు ఉన్నాయి, sports cess, fire cess, sports cess, library cess, ఇలాగే ఇవి మూడు, ఒకటి ఎనిమిది, ఒకటి ఒకటి, ఒకటి మూడు, ఇలా కలుపుకుంటే ఇవి ఒక పన్నెండు శాతం. అంటే ఈ మొత్తం కలిపితే ఎంత అయింది? అసలు హౌస్ ట్యాక్స్ నేను ఫిక్స్ చేసింది వంద రూపాయలు. సో మ్యాక్సిమంలో నేను లెక్కేసాను, మినిమం తక్కువగా పెట్టుకుంటారు. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ ఉంది, పది నుంచి ఇరవై శాతం ఎంత వేసుకోవచ్చు వాళ్ళు. నేను మ్యాక్సిమం లెక్క చెప్తున్నాను. సో ఈ లెక్కన వేసుకుంటే వన్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అయింది, నూట యాభై ఏడు రూపాయలు అవుతుంది. నూట యాభై ఏడు రూపాయలు నేను ఆదాయమే అని లెక్కేసుకుంటే నేను దెబ్బతింటాను. ఇందులో మూడు రకాల ఆదాయాలు ఉన్నాయి, బాగా గమనించండి. వచ్చేది హౌస్ ట్యాక్స్ రిసిటే, కానీ మూడు రకాల ఆదాయాలు ఇందులో ఉన్నాయి. అవి ఏంటంటే హౌస్ ట్యాక్స్ పరంగా వచ్చేటువంటి వంద రూపాయలు డైరెక్ట్గా మనకు వస్తుంది. ఓకే, మనం జనరల్ ఫండ్ కింద దాన్ని ఖర్చు పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. మిగతా మూడు ఉన్నాయి, వినియోగ ఛార్జీల రూపంలో వేస్తుంటాం. అవి మ్యాక్సిమం నేను ఇరవై, పదిహేను, పది చెప్పాను, నలభై ఐదు. ఇంకా తక్కువగా కూడా వేసుకుంటారు, పర్సంటేజ్లు ఉన్నాయి, five to ten, ten to fifteen అలాగా. మేబీ నేను మ్యాక్సిమం లెక్కన ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది మనం డైరెక్ట్గా ఖర్చు పెట్టలేము, ఆదాయమే. కానీ సెక్షన్ సెవెంటీ వన్ ప్రకారం వీటిని మనం ఖర్చు పెట్టాలంటే ఆ వేటి నుంచి అయితే వసూలు చేసామో ఆ వాటికి సంబంధించిన అంశాల మీద ఖర్చు పెట్టుకోవాలి. నీటి పన్ను నుంచి ఇరవై శాతం ఖర్చు పెట్టాము, సో ఇరవై శాతాన్ని నీటికి సంబంధించిన అంశాల మీద ఖర్చు పెట్టాలి. ఆ విధంగా మనం గ్రామ పంచాయతీలు తీర్మానం చేసుకొని ఖచ్చితంగా ఆమోదించుకోవాలి.
ఏదైనా ఎమర్జెన్సీ అంశాలు ఉన్నప్పుడు దీనికి సంబంధించి వేటికి ఖర్చు పెడతామనే విషయాల మీద కూడా మనం స్పష్టంగా తీర్మానం చేసుకోవాలి. సో అటువంటి సందర్భాల్లో ఈ నలభై ఐదు రూపాయలు మళ్ళీ కొన్ని అంశాల ఆధారంగానే అవి పూర్తి స్థాయి ఆదా ఆదాయాలుగా ఉన్నప్పటికీ కూడా డైరెక్ట్గా వాటిని మనం తీసుకొని ఖర్చు పెట్టకుండా కొన్ని పరిమితులతో ఉంటాయి. ఇకపోతే sports cess, library cess, fire cess, ఈ మూడు ఎనిమిది ఒకటి మూడు మొత్తం పన్నెండు శాతం. ఈ పన్నెండు శాతం మనకు ఆదాయం కింద లెక్కేసుకుంటాం, కనిపిస్తుంది జనరల్. ఇవి కూడా ఇంటి ఇంటి పన్నుతో వసూలు చేస్తున్నాం, నూట యాభై ఏడు రూపాయలు ఆదాయం అనుకున్నాం కదా, కానీ కాదు, ఈ పన్నెండు శాతం మనకి వచ్చే ఆదాయం అయినప్పటికీ కూడా మనం ఖర్చు పెట్టలేము, వాళ్ళకి కట్టేయాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక బడ్జెట్ మనం చేస్తున్నప్పుడు ఒక ఆదాయం వస్తున్న ఆదాయాన్ని టోటల్ అసెస్మెంట్లు ఇంటూ అసెస్మెంట్ వంద రూపాయలు, టోటల్ అమౌంట్ ఎంత, ఆదాయం మొత్తం వచ్చేసింది, జనరల్ ఫండ్లో లెక్కేసేసాం, అది కరెక్ట్ కాదు. ఇది చాలా స్పష్టంగా మనకు దీని మీద మనకి ఆలోచన ఉండి తీరాలి. సో ఇటువంటి అంశాల మీద మనం ఖచ్చితంగా ఆలోచించుకునేటప్పుడు పన్నులు మనం వసూలు చేసినటువంటి పన్నుల్లో దీనికి దీన్ని నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. పన్నుల్లో మనకు వచ్చే డైరెక్ట్ ఆదాయం ఎంత, అలాగే ఆ పన్నుల ద్వారా మనం కొన్ని ప్రత్యేకమైన లిమిట్స్ ద్వారా ఖర్చు పెట్టే ఆదాయం ఎంత, వేరే వాళ్ళకి మనం ఆ పన్నుల రూపంలో వచ్చినప్పుడు కూడా వేరే వాళ్ళకి కట్టేసేది ఎంత, ఇదంతా కూడా మనకి క్లియర్గా ఉంటేనే అక్కడ ఆదాయం పట్ల స్పష్టత ఉంటుంది. అంటే పన్ను అనేది నిర్బంధంగా విధించేటువంటి సేవ సేవకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా మనకి పన్ను వసూలు చేస్తుంటాం, వసూలు చేసుకోవచ్చు. పన్ను వసూలులో ఎవరు పన్ను వసూలు కాకపోతే ఖచ్చితంగా మనం కోర్టు ద్వారా కూడా ఒక సివిల్ కేసు కింద మార్చి దాన్ని కూడా మనం దాన్ని వసూలు చేసుకునే అధికారం ఉంటుంది. కాబట్టి ఈ ఆదాయం ఖచ్చితంగా మనకు వచ్చి తీరుతుంది, ఇందులో డౌట్ లేదు. ఇప్పుడు హౌస్ ట్యాక్సే ఉంది. హౌస్ ట్యాక్స్ ఉన్నప్పుడు మనం మొదట్లో ఒక డిమాండ్ తయారు చేస్తాము, దాన్ని ఖచ్చితంగా ఏప్రిల్ నెల నుంచి మే నెల మే ఏప్రిల్ నెల ఆఖరి లోపు మనం వసూలు చేయాలి. ఆ తర్వాత పదిహేను రోజులు నోటీస్ ఇస్తాము. ఆ తర్వాత కూడా వాళ్ళు ఇవ్వకపోతే ఫిఫ్టీన్ డేస్ వరకు ట్వెల్వ్ పన్నెండు నెలల వరకు చూసి జప్తు చేస్తాము. పన్ను ఎంత ఉందో దానికి సరిసమానమైనటువంటి చరాస్తిని జప్తు చేస్తాము. అలాగే టూ ఇయర్స్ ప్రాసెస్ చూసినాక టూ ఇయర్స్ కూడా వాళ్ళు కట్టకపోతే మూడో సంవత్సరం దాటితే మళ్ళీ మనం సర్ఛార్జీ పడుతుంది. కాబట్టి త్రీ ఇయర్స్ అవ్వకుండానే సెక్షన్ నూట ముప్పై ఆరు ప్రకారం కోర్టులో కేసేస్తాం. అక్కడ కోర్టే దాన్ని వసూలు చేసి మనకి ఇస్తుంది. సో ఇక్కడ మన మన ఇంటి పన్ను వస్తుంది ఎరియర్ రూపంలో, ఒక ఆ కోర్టు ద్వారా ఇంట్రెస్ట్ కూడా కలిసి మనకి ఒక కొత్త ఆదాయం సృష్టించబడుతుంది. ప్రాసెస్ కరెక్ట్గా చేస్తే ఇటువంటి ఆలోచన ధోరణి మనకి ఇక్కడ ఈ పన్నుల వసూల్లో వాటిలో ఆదాయాలు సమకూర్చుకోవడంలో ఉండాలి. ఇకపోతే పన్నేతరాలు ఉన్నాయి. పన్నేతరాలు అనేక అంశాలు ఉన్నాయి. ఫీ రకరకాల పన్నులు పన్నేతరాలు ఉంటాయి. వాటి మీద మనకి సెక్షన్ నూట నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై నాలుగు సెక్షన్స్ వరకు పన్నేతరాల మీద మనం సెక్షన్స్ ఉన్నాయి. రకరకాలుగా వాటి మీద అంటే ఈ పన్నేతరాలు అంటే ఏంటి, కొంతకాలానికి విధించబడుతూ ఉంటాయి. రెన్యువల్ చేయడం ద్వారా పెంచుకోవచ్చు. సో రెన్యువల్ చేయకుండా మనం వదిలేస్తే పెరగవలసిన ఆదాయం మన చేతికి రాదు. కాబట్టి ఎప్పటికప్పుడు వీటిని పరిశీలిస్తూ ఎలా ఆదాయాన్ని పెంచుకోవచ్చు పన్నేతరాల నుంచి అనే అంశాల మీద ఎప్పటికప్పుడు మనం దృష్టి పెట్టుకోగలిగితే వీటి నుంచి కూడా మనం ఆదాయాన్ని చక్కగా పెంచుకోవచ్చు. ఇక ముందు ముందే అనుకున్నట్టు ఛార్జీలు, వినియోగ ఛార్జీలు రెండు రకాలు ఉన్నాయి. ఛార్జీలు అంటే ఏంటి, సిటిజన్ ఛార్జెస్ ఏ ఉంటాయి. అలా స్వల్పకాలానికో కొంత ఏదో ఒక పర్టికులర్ ఒక పని కోసమో విధించే ఉంటాయి.
వాటి మీద మనం దృష్టి పెట్టాలి ముఖ్యంగా. అలాగే వినియోగ ఛార్జీలు ఇందాక అనుకున్నాం, సెక్షన్ సెవెంటీ వన్ ప్రకారం విధించేటువంటి వినియోగ ఛార్జీలు ఒక ప్రత్యేకత కలిగి ఉంటే వీటిని ప్రత్యేక పన్ను అని కూడా అంటారు. సో అటువంటి వాటి రూపంలో మనం ఏ ఎన్ని ఉపయోగించుకోవచ్చు, ఎన్ని విధించవచ్చు, ప్రజలందరినీ ఒప్పించి కొన్ని పనులు మనం ప్రత్యేకంగా చేయాలంటే ఆ పన్ను ఆ పని కోసం ఒక వినియోగ ఛార్జీ రూపంలో మనం పన్ను విధించి ఆ పని పూర్తయినాక ఈ వినియోగ ఛార్జీ ఈ అదనపు పన్నుని కూడా మనం పూర్తిగా ఆపేసే విధంగా కూడా చేసుకునే విధంగా పనులు బాగా ముందు ముందు చేసుకునే విధంగా మనం దీన్ని ఉపయోగించుకునేందుకు ఒక మంచి ఒక సృజనాత్మకమైనటువంటి విధానంగా మనం దీన్ని తీసుకోవచ్చు. అలాగే జరిమానాలు మనకి సెక్షన్ ఎనభై రెండు నుండి నూట నలభై నాలుగు సెక్షన్ వరకు జరిమానాల గురించి ఇంచుమించుగా ముప్పై ఏడు నుంచి నలభై రకాల జరిమానాలు ఉన్నాయి. కానీ ఎక్కడ ఇవి మనకు అమల్లో ఎక్కడ కనిపించవు. చాలా మనం చాలా చాలా సాధారణంగా తీసుకునే అంశాల మీద కూడా మనకి ఖచ్చితమైనటువంటి విధి విధానాలు ఉన్నాయి. ఉదాహరణ సెక్షన్ తొంభై మూడు ప్రకారం ఒక ఇంటిలో నుంచి మురుగునీరు కనుక రోడ్డు మీద పారుతూ ఉంటే ఖచ్చితంగా మనం పన్ను వేయచ్చు, దాని మీద దాని మీద ఖచ్చితంగా మనం జరిమానా విధించవచ్చు ఇరవై రూపాయలు. అంటే మనకి ఈ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు కాబట్టి అప్పటి రేట్ల ప్రకారం అమౌంట్ తక్కువైనప్పటికీ కూడా ఇక్కడ అమౌంట్ ఎంత అన్నది ఇంపార్టెంట్ కాదు. మనం ఆదాయాన్ని క్రియేట్ చేసేటప్పుడు రూల్ పొజిషన్ ప్రకారం రావాల్సిన ఆదాయాన్ని ఎంత తీసుకోగలుగుతున్నాము, ఎంత ఎంత ఆదాయాన్ని మనం గుర్తించగలుగుతున్నాం. ఫస్ట్ అనుకున్నాం ఎంత ఆదాయాన్ని గుర్తించగలుగుతున్నాం, అక్కడ ఆ జరిమానా ద్వారా మనం ప్రజలకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాం. ఈ పని నేను సక్రమంగా చేయకపోతే నేను అనవసరంగా నా డబ్బులు కట్టాల్సి వస్తుంది కదా అని ప్రజలు కూడా ఒక స్ఫూర్తివంతంగా పనిచేయడం మొదలు పెడతారు. ఒకవేళ లేకపోతే జరిమానా రూపంలో మనకి ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. ఇటువంటి అనేక రకాల ముప్పై ఐదు నుంచి నలభై వరకు జరిమానాలు మనకి చెప్పబడ్డాయి. అలాగే ఇందాక మనం అనుకున్నాం కొన్ని ఆదాయాలు మనకు వస్తూ ఉంటాయి కానీ మనం ఖర్చు పెట్టలేము. కన్సర్న్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి మనం ఆదాయాలు కట్టేస్తూ ఉండాలి. అటువంటి ఖర్చు పెట్టలేనటువంటి ఆదాయాలు కొన్ని ఉంటాయి, వాటి మీద కూడా మన స్పష్టత ఉండాలి. లేకపోతే విరాళాలు ఉంటాయి, డిపాజిట్లు ఉంటాయి. సో ఈ విరాళాలు డిపాజిట్లు వాటికి కొన్ని రూల్ పొజిషన్ అవి ఉన్నాయి, వాటి తగ్గట్టుగా కూడా ఎక్కువ మంది ద్వారా విరాళాలు వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. డిపాజిట్లు కూడా అన్ని ఆదాయం కాదు, కొన్ని డిపాజిట్లు మనం తిరిగి కట్టాల్సి ఉంటుంది. అటువంటి ఎంత ఉన్నాయి, పూర్తిగా మనకి వచ్చే డిపాజిట్లు ఎలా ఉన్నాయని వాటి మీద మనం స్పష్టంగా రిజిస్టర్లు పెట్టుకొని ఆ వాటి ఆధారంగానే మనం ఈ యొక్క ఆదాయాన్ని ఇందులో తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే మనకి సెక్షన్ నాలుగు మూడు ఒకటి ప్రకారం గ్రామ పంచాయతీ అనేది ఒక కార్పొరేట్ సంస్థగా కూడా పనిచేయవచ్చు. ఒక కార్పొరేట్ సంస్థగా గ్రామ పంచాయతీ వ్యాపారం చేయొచ్చు, తనకు ఉన్న భూముల్ని అద్దెకివ్వచ్చు, అలాగే తనకున్నటువంటి స్థలాల్లో బిల్డింగ్లే కట్టి షాపులే కట్టుకొని అద్దెకిచ్చుకోవచ్చు. ఏ రకంగా సరే ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా గ్రామ పంచాయతీ చేయొచ్చు. ఉదాహరణకి గుజరాత్లోని ఆనంద్ జిల్లాలో ధర్మజ్ అనే గ్రామ పంచాయతీలో వారు వారి యొక్క సొంత వనరుల నుంచి కొంత అమౌంట్ని వెచ్చించి అక్కడ కొంచెం కొంత టూరిజం బాగుంటుంది కాబట్టి అక్కడ కొంచెం చిన్న చిన్న టూరిజం ప్యాకేజెస్ కింద, చిన్న చిన్న ప్యాకేజీ సెంటర్స్ కింద వాటిని ఏర్పాటు చేసి చేయడం ద్వారా సుమారుగా మూడు కోట్ల రూపాయలు అదనపుగా సొంత వనరులు వాళ్ళు సమకూర్చుకోగలుగుతున్నారు. ఇటువంటి అనేక ఉదాహరణలు భారతదేశంలో ఉన్నాయి. వీటన్నిటికీ కూడా మనకున్న అవకాశాలు ఏంటో గుర్తించడం ద్వారా ఒక విశాలమైన దృక్పథంతో మాత్రమే వీటన్నిటిని వాళ్ళు సాధించగలుగుతున్నారు. సో అలాగే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ఉంటాయి. మన చుట్టుపక్కల ఉండేటువంటి అనేక కార్పొరేట్ సంస్థలు ఉంటాయి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉంటాయి. వారన్నిటి వార వారందరి ద్వారా కొన్ని కొన్ని అంశాలు కొన్ని కొన్ని చోట్ల చక్కగా బల ప్రజలు కూర్చునే బలాలు కానివ్వండి, ఇలా రకరకాల అంశాలు వాటన్నిటిని ఏర్పాటు చేసుకునే విధంగా కూడా ఒక ఆదాయాన్ని మనం సృష్టించుకోవచ్చు. అలాగే ఇందాక అనుకున్నట్టు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి కేటాయింపులు ఉంటాయి, ప్రభుత్వాలు అందించేటువంటి గ్రాంట్లు ఉంటాయి. వీటిని కూడా మనం ఏ విధంగా సమకూర్చుకోవచ్చు, ఏ విధంగా తీసుకోవచ్చు. ఉదాహరణకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్ ఉంది, ఈ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. కానీ ఈ యొక్క ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ మనకు ఎలా రాబోతుంది, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్కి ఉన్నటువంటి ఆధారాలు ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మన ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే సుమారుగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కాలం సంబంధించిన ఐదు సంవత్సరాల కాలానికి రెండు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు కోట్లు ఐదు సంవత్సరాలు కేటాయించారు. అందులో ఆంధ్రప్రదేశ్ యొక్క భాగం పన్నెండు వేల ఎనిమిది వందల యాభై యాభై రెండు కోట్లు. సో ఈ పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశం ఉన్నప్పుడు ఇందులో మనకెంత వస్తుంది, మన పంచాయతీకి ఆదాయం ఎలా లెక్కిస్తాం? దీనికి కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. ఉదాహరణకి గ్రామ పంచాయతీకి డెబ్బై శాతం, మండల పరిషత్ పదిహేను శాతం, జిల్లా పరిషత్ పదిహేను శాతం కింద ఉంది. గ్రామ పంచాయతీలు డెబ్బై శాతం. దాన్ని మన ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈ పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్లని డెబ్బై శాతంగా తీసుకుంటే ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు వస్తాయి, డెబ్బై శాతం గ్రామ పంచాయతీ. సో గ్రామీణ ప్రాంతంలో పదిహేను ఆర్థిక సంఘం ప్రకారం తీసుకున్న జనాభా ఎస్టిమేషన్ తీసుకుంటే three point five crores Andhra Pradesh సంబంధించి. సో ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు డివైడెడ్ బై మూడు పాయింట్ ఐదు కోట్లు జనాభా డివైడెడ్ బై ఐదు సంవత్సరాలు, మొత్తం ఐదు సంవత్సరాల కాలానికి కాబట్టి ఇది వేస్తే ఐదు వందల నలభై ఒకటి, ఐదు వందల యాభై ఒకటి సుమారుగా వస్తుంది. ఇది గ్రామంలో ఉంటే తలసరి ఆదాయం. అంటే మీ గ్రామ జనాభా వెయ్యి మంది ఇంటూ ఐదు వందల యాభై, అది మనకు వచ్చే ఆదాయం. సో ఇటువంటి ఫార్ములాసు, ఇటువంటి అంచనాలు, వీటి మీద మన స్పష్టమైన అవగాహన కలిగించుకొని రాబోయే ఆదాయం ఎలా వస్తుందనే దాని మీద స్పష్టమైన అవగాహన మనకున్న గైడ్లైన్స్ ద్వారా కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే అతి కీలకమైన అంశం ఏంటంటే కన్వర్జెన్స్. నిజానికి ఇది కన్వర్జెన్స్ ఎన్నాళ్ళ బట్టి మనం చెప్పుకుంటున్నప్పుడు కూడా ఈరోజు కూడా పూర్తి స్థాయిలో అమల్లో లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే అనేక శాఖలు కలిసి ఒక యూనిట్గా గ్రామ పంచాయతీలోనో, మండల పరిషత్లోనో, జిల్లా పరిషత్లోనో పనిచేస్తున్నప్పుడు ఈ శాఖలన్నిటి యొక్క ఆదాయాలని ఒకే చోటకు తీసుకువచ్చి ఒకే అంబ్రెల్లా కింద పనిచేసే విధంగా సమకూర్చగలిగితే ఎన్నో రకాల వేస్ట్ పనులు తగ్గిపోతాయి. అంటే ఒక పని రోడ్డు మీద ఒక పని జరుగుతున్నప్పుడు ఒక శాఖ చేసిన తర్వాత వెళ్ళి ఇంకో శాఖ చేయడం, ఇంకో డిపార్ట్మెంట్ చేయడం, ఇంకో డిపార్ట్మెంట్ చేయడం, ఇలా ఒక రోడ్డు వేశారు, ఆ రోడ్డు పగలగొట్టి ఇంకొకరు వచ్చి పైప్ లైన్ వేశారు.
అదేనా మళ్ళీ కప్పారు, మళ్ళీ ఇంకొకరు వచ్చారు టెలిఫోన్ లైన్ వేశారు, మళ్ళీ పగలగొట్టారు, ఇంకొకరు వచ్చారు. అంటే ఒకటే రోడ్డు పది పదిహేను సార్లు పగలగొట్టడం, వేయడం, ఇదంతా ఖర్చు. సో ఈ అన్ని డిపార్ట్మెంట్ కలిసి కూర్చొని మాట్లాడుకొని, ఓకే మాకు ఈ రోడ్డు మీద ఇన్ని పనులు ఉన్నాయి కాబట్టి ఈ పనులు అయినాక మనం లాస్ట్లో రోడ్డు వేద్దాం అనుకుంటే ఒకేసారి అవుతుంది ఆ పని. అలాగే పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలు, అన్ని డిపార్ట్మెంట్ పనులు, ఎంజీ నరేగాతో కొన్ని పనులు అవ్వచ్చు, ఆ పనులు గ్రామ పంచాయతీ ఫండ్ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే గ్రామ పంచాయతీ కొన్ని ఖర్చులు పెట్టచ్చు, మండల పరిషత్ కొన్ని ఖర్చులు పెడుతుంది, జిల్లా పరిషత్ కొన్ని ఖర్చులు పెడుతుంది, వివిధ రకాల శాఖలు కొన్ని ఖర్చులు పెడుతుంటాయి. ఈ ఖర్చులన్నీ కలిపి ఒకసారి మాట్లాడుకోగలిగితే చాలా డబ్బు మనం ఎక్సెస్గా పెట్టేటువంటి ఖర్చులు, ఎక్సెస్ డబల్ డూప్లికేషన్ అయ్యే పనులు కూడా తగ్గి కన్వర్జెన్స్ మోడల్లో ఎంతో అద్భుతమైన అభివృద్ధిని మనం సాధించవచ్చు. ఇది ఏంటి, కొత్త ఆదాయాన్ని ఏం సృష్టించలేదు, ఉన్న ఆదాయాన్ని అందంగా ఎలా క్రియేట్ చేయాలి, ఉన్న ఆదాయాన్ని చక్కగా ప్లాన్ చేస్తున్నాం అంతే. అటువంటి అద్భుతమైన ప్లాట్ఫామ్ మనకి కన్వర్జెన్స్ రూపంలో ఉంది. సో ఇటువంటి అనేక అంశాలు, అంటే మనం ఫస్ట్ నాలుగే చెప్పుకున్నాం: సొంత ఆదాయాలు, ప్రభుత్వ కేటాయింపులు, ప్రభుత్వ గ్రాంట్లు, విరాళాలు, డిపాజిట్లు. కానీ ఇప్పుడు మనం ఆలోచిస్తే ఇంచుమించు పది నుంచి పదిహేను అంశాలు మనం ఆదాయాల రూపంలో చేసేటువంటి అవకాశాలు కల్పిస్తున్నాయి. అంటే మన ఆలోచన ధోరణి ఎంత విశాలంగా మనకు వెళ్తే, మన గ్రామ పంచాయతీ అనేది ఒక స్థానిక ప్రభుత్వం అనేటువంటి అంశాన్ని మనం ఎంత బాగా నమ్మితే, ఆ విధంగా మనం వర్క్ చేసే విధంగా మనకి సరైనటువంటి పరిస్థితులు, సరైనటువంటి అవకాశాలు, సరైనటువంటి ఆ వాతావరణం, అంటే ఒక పంచాయతీలో ఆ పంచాయతీలో వాళ్ళు కూర్చొని ఆ పని చేసి ఇంత చక్కగా ఒక ప్లాన్ చేసే విధంగా వారికి సమయం కానివ్వండి, వారికి ఉండేటువంటి అవకాశాలు కానివ్వండి, వాళ్ళకు ఉండేటువంటి విజ్ఞానం, ట్రైనింగ్స్ ద్వారా ఇచ్చేటువంటి విజ్ఞానం కానివ్వండి, ప్రభుత్వం నుంచి అటువంటి ప్రోత్సాహం కానీ, ఇవన్నీ వచ్చినప్పుడు మన దగ్గర ఉన్నదానితోనే మనం ఎన్నో అద్భుతాలు చేసేటువంటి అవకాశం ఖచ్చితంగా పంచాయతీలకి ఉంటుంది. కాబట్టి ఇటువంటి అవకాశాలు మనకు వచ్చినప్పుడు ఇటువంటి విశాలమైన దృక్పథం ద్వారా మనం మన యొక్క ఆదాయాలను గుర్తించడం ద్వారా ముందుగా మన ఆదాయాన్ని పెంచుకుంటాం. తర్వాత అనేక రకాల రూపంలో మనం వాటి మీద స్పష్టత తెచ్చుకోవడం ద్వారా ఆదాయాన్ని పెంచుకుంటాం. ఈ రకంగా చేస్తూ అనేక ప్రయోగాల ద్వారా, అనేక రకమైనటువంటి సంస్కరణ ద్వారా మనం మన ఆదాయాన్ని పెంచుకొని ఆ పెరిగిన ఆదాయం ద్వారా మరింత ఆదాయాన్ని పెరిగే విధంగా, మరింత అభివృద్ధిని సాధి సాధించే విధంగా గ్రామ పంచాయతీని ముందుకు తీసుకువెళ్ళగలిగితే OWN SOURCE REVENUE, మన వనరుల ద్వారానే మనం పొందేటువంటి ఆదాయం ద్వారా ఒక అద్భుతమైన పంచాయతీని మనం ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ సెషన్ని అర్థం చేసుకోవాల్సింది కోరుతూ thank you, thank you very much.